అందరికీ నమస్కారం. నేను మీ సురేష్ బుడిపిటి, టీమ్ లోకేష్ యువసేన. ఇప్పుడే ఒక వీడియో చూడటం జరిగింది. ఇది చాలా రోజుల నుంచి <clears throat> మనకి ఒక మహిళని, అంటే ముంబైకి చెందిన టాలీవుడ్ హీరోయిన్ని తీసుకొచ్చి వైసీపీలో ఉన్న నాయకులు ఏ విధంగా మానభంగం చేశారో, ఏ విధంగా ఆమెని హరాస్మెంట్ చేశారో మనం పేపర్లో చూసాం, లేకపోతే టీవీలో చూసాం, న్యూస్లో మనం చూసాం. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఆమె రిలీజ్ చేసిన ఒక వీడియో మనం టీవీ ఫైవ్లో లైవ్ వస్తుంది. ఏ విధంగా అంటే తను న్యూడ్ వీడియోలతో, న్యూడ్ ఫోటోలతో ఆమెను వీడియో కాల్ చేసి ఈ విధంగా ఆమెను బెదిరించి, భయపెట్టి, తప్పుడు కేసులు ఆమె మీద పెట్టి విషప్రచారం చేస్తూ ఆమెని లొంగ తీసుకొని వైసీపీలో ఉన్న కొంతమంది సైకోనా కొడుకులు, కొంతమంది లంజా కొడుకులు ఆమెని ఏ విధంగా మానభంగం చేశారో, ఏ విధంగా చిత్రహింసలు పెట్టారో మనం చూసాం. ఎంత ఘోరం అంటే నిజంగా అది తలుచుకుంటే నా కొడుకు కనపడితే నడి రోడ్డు మీద అడ్డంగా నరికి ముక్కలేయాలన్నంత కోపం వస్తుంది. ఒక ఆడపిల్లని కూడా చూడకుండా ఆమెను తీసుకొచ్చి ఒక మన ఏదైతే ఆ చేసిన నా కొడుకు వీడియోస్ మనం చూస్తే చాలా దారుణం. ఆ ఫొటోస్ కావచ్చు, వాడు మాట్లాడిన తీరు కావచ్చు, లేకపోతే ఆమెని ఏ విధంగా అయితే ఆమెని పాపం ఇబ్బంది పెట్టారో, మానభంగం చేశారో, ఆ తీరుతెన్నులు ఆమె వివరించుకుంటూ ఏడుస్తుంటే కళ్ళ ముందు నీళ్లు తిరుగుతున్నాయి. ఒక ఆడపిల్లకి రక్షణ లేదు ఈ ఐదు సంవత్సరాల్లో. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆడపిల్లకి రక్షణ లేని పరిస్థితుల్లోకి మన మన రాష్ట్రం వెళ్ళిపోయిందంటే ఇతని పరిపాలన ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి కూడా కూతుర్లు ఉన్నారు. కనీసం ఆ కూతుర్లను చూసైన ఆడపిల్లలకు జరుగుతున్న ఇలాంటి అగత్యాల మీద జగన్మోహన్ రెడ్డి స్పందించుంటే చాలా బాగుండేది. కానీ జగన్మోహన్ రెడ్డి కళ్ళు మూసుకొని, జగన్మోహన్ రెడ్డి అనుచరులు ఈ విధంగా ఆడవాళ్ళని మానభంగం చేస్తూ, ఆడవాళ్ళకి వీడియో కాల్స్ చేస్తూ న్యూడ్గా ఇదిగో నాది చూడండి అని చెప్పి చూపిస్తుంటే వైసీపీలో ఉన్న, వైసీపీ పార్టీలో ఉన్న ఏదైతే మానవత్వం మంట కలిసిపోయింది అనడానికి ఇలాంటి వీడియోలే నిదర్శనం. కాబట్టి ఇటువంటి పార్టీని జీవితంలో మన రాష్ట్రంలో మళ్ళీ మనం ఎంకరేజ్ చేస్తే మాత్రం రానున్న రోజుల్లో చాలా ఇబ్బందులు పడతాం. కాబట్టి నూటికి నూరు శాతం ఇలాంటి నా కొడుకుల్ని నడి రోడ్డు మీద ఎన్కౌంటర్ చేయటం, లేకపోతే బహిరంగ ప్రదేశాలకు తీసుకెళ్లి ఇలాంటి నా కొడుకుల్ని వస్త్ర వస్త్రాలు లేకుండా ఉరితీయటం అనేది చేస్తే తప్ప రెండోసారి ఇలాంటి తప్పులు జరగకుండా ఉంటే నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వానికి నేను ఒకటే కోరుతున్న, పోలీస్ వ్యవస్థ ఇలాంటి సం ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు వెంటనే వాటి మీద తగిన చర్యలు తీసుకొని మీరు వా వాళ్ళని ఎన్కౌంటర్ చేయటమే. ఇక రెండో ఆప్షన్ పెట్టుకోకుండా ఎన్కౌంటర్ చేసినట్లయితే వాడు ఎంత పెద్ద స్టేజీలో ఉన్నా సరే రెండోసారి తప్పు చేయాలంటే భయపడతాడు. కాబట్టి ఈ ఈ ప్రభుత్వం వెంటనే వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు స్పందించి ఈ నా కొడుకులందరికీ శిక్షలు పడే పడేలాగా చూడాలని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.